శ్రీమాత్రే నమః. ఈ శకునాలు ఎదురైతే మీకు లాటరీ తగిలినట్లే, డబ్బు వర్షం కురవడం ఖాయం. జ్యోతిష శాస్త్రం లాగే శకున శాస్త్రానికి కూడా మంచి పేరుంది. భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలు శకునాల రూపంలో మీకు ముందే తెలుస్తుంటాయి. అయితే అందులో మంచి చెడు శకునాలు ఉంటాయి. కొన్ని శకునాలు అదృష్టాన్ని తీసుకువస్తే మరికొన్ని శకునాలు దురదృష్టాన్ని మోసుకువస్తాయని చెప్తూ ఉంటారు. ఇప్పుడు శుభశకునాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే శకున శాస్త్రం ప్రకారం కలలో దేవుడిని చూడడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కలలో భగవంతుడిని చూస్తే అతడి కోరిక త్వరలో నెరవేరుతుందని అర్థం. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయలుదేరుతున్నప్పుడు కానీ దారిలో కానీ ఒక నెమలి నృత్యం చేయడం చూస్తే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. నాట్యం చేస్తున్న నెమలిని చూడడం పనిలో విజయాన్ని సూచిస్తుంది. అలాగే ఒక వ్యక్తి తన కలలో ఎరుపు రంగు దుస్తులను ధరించిన స్త్రీని చూస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. విశేష ఫలితాలను పొందబోతున్నారని అర్థం. మీ జేబులో ఉన్న డబ్బు కింద పడిపోతే అది మంచి శకునంగా పరిగణించబడుతుంది. దీని అర్థం మీరు చాలా త్వరగా డబ్బు పొందబోతున్నారని. అంతేకాకుండా మాంసం తింటున్న నల్ల కుక్క కనిపిస్తే మీకోసం చాలా ముఖ్యమైన పని జరగబోతుందని అర్థం.